కువైట్లో పొద్దున 7 గంటలకు ఉదయాన్నే లేచి 7 గంటలకు పని మొదలు పెడితే ఇప్పుడు సమయము 5:30 అయింది. మబ్బు పడిపోయింది. ఇంతవరకు పని అయిపోలే. అంటే అయిపోయింది ఇప్పుడే. ఒక 4 బ్రష్లు ఉంటే పెయింట్ కొట్టేసి వచ్చినాం బా. కువైట్లో అటు ఉంటుంది పని, ఎట్టుంటే భయంకరంగా ఉంటుంది అనమాట. అంటే చదువు సంధ్య లేకున్నా కానీ సర్టిఫికెట్లు పెట్టుకొని ఇక్కడ గవర్నమెంట్ జాబులు అవి ఇవి పెట్టి సంపాదించారు చాలామంది. మనకు ఏ దేశానికి పోయినా కానీ మోసము కేసము ఇయ్యే ఉండాలి కానీ ఇంకే ఉండేదానికి లే. మాకు చూడు పొద్దున్న 7 గంటలకు లేచము, 7 గంటల నుంచి పని చేస్తే వాళ్ళు ఇచ్చేదంతా 1000 1500 లెక్కించరు. ఏది మన ఇండియా కరెన్సీలో. అదే చాలు అనుకొని చేసుకుంటాం. కానీ చదువు సంధ్య లేకుండా ఇక్కడ ప్రోజరీ చేసే సర్టిఫికెట్లు అన్నీ చదువుకున్నామని చెప్పి గవర్నమెంట్ జాబుల్లో చేరి ఆడ చేరి ఏడు చేరి ఉండాలని చెప్పి చెప్పారు కదా. వాళ్ళందరినీ ఇప్పుడు తరిమి తరిమి కొడతారు. ఎట్టంటే దొరికితే 10 ఏళ్ళ 20 ఏళ్ళ తెలియదు జైలు శిక్ష, అంత దాకా తెచ్చుకున్నారు అనమాట ప్రవాసులు. మరీ జాతిగా ఇండియన్సే ఉండాలని చెప్పి తేలింది. అందుకే బుట్ట తట్టా బుట్ట సర్దుకొని పరిగెయ్యాలని చూస్తారు. తొందరగా పరిగెత్తేనే మంచిది, లేకపోతే జైలు శిక్షే.